చిలకలగూడ హనుమాన్ దేవాలయంలో శ్రీజీ శ్రీనివాసుల ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. శ్రీరామ నామస్మరణతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడాయి. సీతారాముల కళ్యాణ మహోత్సవానికి భక్తులు అత్యంత భక్తిభావంతో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు మరియు బస్తీ వాసులు పాల్గొన్నారు.
మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఈరోజు చైత్ర శుద్ధ నవమి అనగా మనకి శ్రీరామచంద్రమూర్తి ఈ యొక్క శ్రీరామనవమి రోజు పుట్టాడండి. అదేవిధంగా శ్రీరామనవమి రోజే ఆయన పెరిగి ఆ యొక్క ధనుర్బాణాన్ని విరిచి సీతని చేపడతాడండి. కాబట్టి ఈ యొక్క సీతారామచంద్రమూర్తి కల్ కళ్యాణము సరిగ్గా మనందరికీ కూడాను ఒక పెద్ద పండుగ లాంటిది. కాబట్టి యావన్ మంది భక్తులెల్లరూ కూడాను ఈ యొక్క సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని భారతదేశ వ్యాప్తంగా అందరూ కూడాను అంగరంగ వైభవంగా ఈ యొక్క కళ్యాణం జరుపుకుంటారు. అదేవిధంగా మనకి ఈ యొక్క చిలకలు కూడా అదేవిధంగా శ్రీ ఆంజనేయ స్వామి యొక్క గుడిలో మనందరం కూడా ఈరోజు ఎంతో వైభవపేతంగా ఈ యొక్క సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని జరుపుకుంటున్నాము. శ్రీరామనవమి అనగా శ్రీరాముడి యొక్క పుట్టినరోజు. అదేవిధంగా సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణము ఎప్పుడు ఏ విధంగా జరిగిందా అంటే ఆ యొక్క ధనుర్బాణాన్ని విరిచిన తర్వాత సీతాదేవిని అంటే జనకజ మహారాజు యొక్క కుమార్తెను ఆ యొక్క దశరథ మహారాజు యొక్క కుమారుడు శ్రీరామచంద్రమూర్తి వివాహం చేసుకుంటాడు. అదేవిధంగా ఈరోజు మనందరికీ కూడాను ఆ యొక్క సీతారామచంద్రమూర్తి యొక్క ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ కూడాను చాలా చక్కగా ఈ యొక్క కళ్యాణాన్ని ప్రతి సంవత్సరము కూడాను అంగరంగ వైభవంగా జరుపుతారండి. కాబట్టి మీరందరూ కూడాను భక్తి శ్రద్ధలతో ఈ యొక్క సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని జరుపుకోవాల్సిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.